అది కుతుబ్ షాహీ వంశస్థులు నిర్మించినటువంటి మసీదు. ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వ్యాపారుల విశ్రాంతి కోసం ఈ మసీదులో గదులను నిర్మించిన పాలకులు మరెన్నో సౌకర్యాలు కల్పించారు. అద్భుతమైన నిర్మాణ శైలితో మరెన్నో ప్రత్యేకతలు ఈ మసీదు సొంతం. ఇక హాతి బౌలిగా పిలువబడే ఇక్కడి పురాతన బావి ఆ రోజుల్లో ఏనుగుల కోసం ఏర్పాటు చేసిందని చెబుతూ ఉంటారు. రంజాన్ పవిత్ర మాసం జరుపుకుంటున్న ప్రస్తుత తరుణంలో ఈ మసీదు విశిష్టతలేంటో మనం చూద్దాం.
రంగారెడ్డి జిల్లా హయత్ నగర్ లో ఉన్న హయత్ నగర్ గ్రాండ్ మసీద్ అని కూడా పిలువబడే హయత్ బక్షీ మసీదు ఆనాటి కుతుబ్ షాహీ వంశస్థుల దర్పానికి నిదర్శనం. కుతుబ్ షాహీ రాజవంశం యొక్క ఏడవ పాలకుడు అబ్దుల్లా కుతుబ్ షా హయాంలో పదహారు వందల డెబ్బై రెండులో ఈ మసీదు నిర్మించబడింది. దీనిని కుతుబ్ షాహీ రాజవంశం యొక్క ఐదవ సుల్తాన్ మహమ్మద్ కులీ కుతుబ్ షా కుమార్తె హయత్ బక్షీ బేగం పర్యవేక్షణలో నిర్మించారని చరిత్రకారులు చెబుతారు.
ఆమె ప్రత్యేకించి ఇది కట్టించారు. దాని గురించి ఈ మస్జిద్ నుంచి హయత్ నగర్ పేరు కూడా హయత్ నగర్ అని వచ్చింది. ఆమె దిక్కు నుంచి హయత్ నగర్ కు హయత్ నగర్ పేరు అని వచ్చింది. దీనికి ఆనుకునే హాతీబోలి అని ఉంది. అది కూడా శిథిలావస్థలో చేరుకుండే. మేమే రీసెంట్లీ కొద్దిగా దానికి రిపేర్ చేశారు. ఇంకా కొద్దిగా దాన్ని కూడా చేస్తే బాగుంటుంది. ఆర్కియలాజికల్ టూరిస్ట్ వాళ్ళు, టూరిజం వాళ్ళు చేశారు. దీనికి ఎంతవరకు చేయాలని చేశారు. దాని తర్వాత ఆగాఖాన్ ట్రస్ట్ నుంచి చేశారు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే మా సుధీర్రెడ్డి ఎమ్మెల్యే గారి చాలా శ్రద్ధ తీసుకొని చేయించారు. దానివల్ల ఇంతవరకు అయితే జరిగింది. ఇంకా కొంత ఇంకా నైంటీ ఫోర్ సరాయిస్ ఏమో ఇంకా మొత్తం అట్లా పడిపోయే స్థితిలో ఉంది. వర్షాకాలంలో అయితే కింద పడిపోయే అది శిథిలావస్థకు చేరిపోయింది. అది మన గవర్నమెంట్ వాళ్ళు పట్టించుకొని దీనికి చేయిస్తారని మా మస్జిద్ కమిటీ నుంచి కోరుకుంటున్నాం.
కుతుబ్ షాహీ నిర్మాణ శైలిలో నిర్మించిన ఈ మసీదులో సరాయిలను నిర్మించారు. సరాయి అంటే ప్రయాణికుల విశ్రాంతి గృహాలు. విశ్రాంతి గృహాల సముదాయంతో నిర్మించబడిన ఈ మసీదు భారతదేశంలోని పురాతన మసీదుల్లో ఒకటి. దీనికి ఐదు డబుల్ ఆర్చులు, రెండు గ్రాండ్ మీనార్లు ఉన్నాయి. కుతుబ్ షాహీల కాలంలో సూరత్ నుంచి మచిలీపట్నం వెళ్లే ప్రధాన మార్గంలో మసీదు ఉన్నందున ఈ మార్గంలో గోల్కొండకు వచ్చే వ్యాపారుల కోసం హయత్ బక్షీ బేగం నూట ముప్పై నాలుగు విశ్రాంతి గదులు నిర్మించారు.
తప్పిపోయాడంట ఏనుగు పైన. ఏనుగు వచ్చి ఇక్కడ నిల్చున్నది. నిల్చున్న తర్వాత ఆమె వచ్చి ఇక్కడ మసీదు కట్టింది. అందులో ఏంటంటే ఇక్కడ బిజినెస్ సెంటర్గా సెంటర్గా ఉండేది. ఇక్కడ మొత్తము టోటల్ వన్ థర్టీ ఫోర్ సరాయాస్ ఉన్నాయి. మొత్తం సరాయాస్లో స్టే పాయింట్గా ఇక్కడ ఉంటుండే బిజినెస్ వాళ్ళకు. సరుకు ఇక్కడ నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి అక్కడ తీసుకెళ్ళడానికి ఇక్కడ ఉంటుండే. ఇక్కడ బిజినెస్ సెంటర్గా ఉంటుండే. ఇక్కడ స్టే చేస్తుండే వాళ్ళు.
మసీదు వద్ద ఉన్న మరో ప్రధాన ఆకర్షణ హాతీ బౌలి అంటే ఏనుగుల బావి. ఏనుగులు నీరు తాగడానికి, అవి జలకాలాటలు ఆడటానికి ఈ బావిని ఉపయోగించుకునేవారు. ఇక ఏనుగుల బావి నుండి హైదరాబాదు గోల్కొండకు సొరంగ మార్గం ఉందని చరిత్రకారులు చెప్తూ ఉంటారు. ఆ రోజుల్లో యుద్ధాల సమయంలో ఈ సొరంగ మార్గాన్ని ఉపయోగించుకునేవారని చెప్తూ ఉంటారు.
ఇక ఎంతో చారిత్రక విశిష్టతలో ఉన్న ఈ కట్టడం పాలకుల నిర్లక్ష్యంతో ప్రస్తుతం శిథిలావస్థకు చేరుకుంది. నిత్యం ఇక్కడ ముస్లిం సోదరులు ప్రార్థనలు చేస్తారు. రంజాన్ మాసం మొదలైనా ఇక్కడ కనీస ఏర్పాట్లు లేవని స్థానికులు వాపోతున్నారు. ఇక చరిత్రకు సజీవ సాక్ష్యంగా నిలిచే ఇలాంటి కట్టడాల్ని కాపాడుకోవలసిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. కనీసం ఇప్పటికైనా మరమ్మతులు చేపట్టి మసీదును బాగు చేయాలని స్థానికులు కోరుతున్నారు.